రైట్, అందరికీ నమస్కారం. మీకు తెలిసిన విషయమే, సూర్యాపేట జిల్లాలో ప్రత్యేకంగా ఈ మొంథా సైక్లోన్ ప్రభావం వల్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు మనం చూస్తూ ఉన్నాము. ఈ వర్షాలు సంబంధించిన అలర్ట్ ముందే జారీ చేసి అన్ని అధికారులకి అప్రమత్తంగా ఉండాలి, అదేవిధంగా ప్రజలకి ఆ విషయాలు తెలియజేస్తూ వారు కూడా అప్రమత్తంగా ఉండాలని తెలియజేయడం జరిగింది. వర్ష ఎక్కువ ఉన్న కారణంలో మనం స్కూల్స్కి కూడా లోకల్ హాలిడే డిక్లేర్ చేయడం జరిగింది. అదేవిధంగా లోకల్ అడ్వైజర్లు జారీ చేసి మనకి ఫిషింగ్ సంబంధించి ఫిషర్మెన్ పోకుండా, అదేవిధంగా రోడ్సు, అదేవిధంగా కల్వర్ట్సు, అక్కడ ప్రత్యేకంగా ఓవర్ఫ్లోయింగ్ బ్రిడ్జెస్, కల్వర్ట్స్ ఎక్కడైనా ఉంటే అక్కడ ఇమీడియట్లీ లోకల్ ఏర్పాట్లు చేసి అక్కడ ప్రస్తుతం రవాణా సౌకర్యం కొంచెం హోల్డ్లో చేయాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా రివర్స్ కావచ్చు, ట్యాంక్స్ కావచ్చు, క్యానల్స్ కావచ్చు, అక్కడ ప్రత్యేకంగా ఇరిగేషన్ శాఖ కావచ్చు, రెవెన్యూ శాఖ, పంచాయతీరాజ్ శాఖ, పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ప్రాపర్ మానిటరింగ్ చేసుకుంటూ లోకల్లో అన్ని అధికారులు అప్రమత్తంగా ఉండి ప్రాపర్గా ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అన్ని శాఖల అధికారులతో ఎస్పీ గారు కావచ్చు, నేను కావచ్చు, ఇరిగేషన్, రెవెన్యూ, పంచాయత్ రాజ్, అదేవిధంగా మున్సిపాలిటీస్ వాళ్ళందరికీ ఒక కోఆర్డినేషన్ టెలికాన్ఫరెన్స్ తీసుకొని పొద్దున్నే వాళ్ళకి అప్రమత్తం చేయడం జరిగింది. అందరూ క్షేత్రస్థాయిలో పరిశీలిస్తూ వాళ్ళు అన్ని విధంగా ప్రిపేర్డ్గా ఉన్నారు. అదేవిధంగా గ్రామ స్థాయిలో, పట్టణ స్థాయిలో ఈ కంటిన్యూస్ ఉన్న రెయిన్స్ వల్ల కొన్ని పాత ఇల్లు కొంచెం ఇబ్బంది అయ్యే పరిస్థితి ఆస్కారం ఉంటుంది. అక్కడ విజిట్ చేసి అక్కడ ఉన్న యజమానులకి సేఫ్ షెల్టర్స్కి షిఫ్ట్ చేయాలని వారికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఒక 3 కేసెస్ ఇప్పుడు దాకా షిఫ్టింగ్ కోసం వాళ్ళు టేకప్ చేసిన మాకున్న సమాచారం. లోకల్ స్థాయిలో కూడా ప్రత్యేకంగా మండల స్థాయి అధికారులు, గ్రామ స్థాయి అధికారులు ప్రత్యేకంగా చర్యలు తీసుకొని ప్రజలకి అందుబాటులో ఉంటూ ఈ భారీ వర్షాకాలంలో అంటే ప్రాణ నష్టం లేకుండా అదేవిధంగా మిగతా ప్రివెంటివ్ యాక్టివిటీస్ టేకప్ చేయడం జరుగుతూ ఉన్నది. మొన్న గౌరవ మంత్రివర్యులు సివిల్ సప్లైస్ శాఖ వారు, అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు అగ్రికల్చర్ శాఖ గారు, civil supplies department, agriculture department, అదేవిధంగా చీఫ్ సెక్రటరీ గారు మాకు అందరికీ ఒక వీసీ తీసుకొని ఈ వర్షాల మూలంగా ప్రికాషనరీ యాక్టివిటీస్ గురించి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదే రోజు సాయంత్రం అన్ని ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సంబంధించిన అన్ని అధికారులకి ఇన్స్ట్రక్షన్స్ జారీ చేసి నిన్న కూడా అందరు అధికారులు ఫీల్డ్ లెవెల్లో పోయి మనకి ప్యాడీ ఎక్కడైతే కటింగ్ అయి ఉన్నదో, ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్లో వచ్చి ఉన్నదో అక్కడ టర్పులిన్ షీట్స్ కానీ మిగతా విధంగా కవర్ చేసి అది ప్రొటెక్ట్ చేయాలని వాళ్ళకి తెలియజేయడం జరిగింది. మనం నిన్న విజిట్ చేస్తే చాలా చోట్ల ఇది ప్రత్యేకంగా కవర్ చేసి పెట్టుకోవడం జరిగింది. రైతులు కూడా దీంట్లో ప్రత్యేకంగా సహకరిస్తూ ఉన్నారు. ఎందుకంటే వారు పండించిన ప్యాడీ ప్రత్యేకంగా ప్రొటెక్ట్ చేయడానికి అందరూ ముందు వచ్చి, 2 డేస్ నుంచి ఇట్లా క్లౌడీ వెదర్ ఉన్న కారణంలో అందరికీ అలర్ట్ కూడా మనం కమ్యూనికేట్ చేయడం జరిగింది. వారు ఆ ప్రికాషనరీ మెజర్స్ టేకప్ చేసి ఉన్నారు. జిల్లాలో మనం కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా కంట్రోల్ రూమ్ నంబర్ మనం ఆల్రెడీ అన్ని గ్రూప్స్లో షేర్ చేసి ఉన్నాం. ఆ కంట్రోల్ రూమ్ మనం ఎప్పుడు సూర్యాపేట జిల్లాలో అదే కంట్రోల్ రూమ్ ఉంటుంది. ఆ కంట్రోల్ రూమ్ నంబర్ కంటిన్యూ చేస్తూ ఉన్నాం. అన్ని శాఖలకు సంబంధించిన రిప్రజెంటేటివ్స్ ఇమీడియట్ రెస్పాన్స్ కోసం అక్కడ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా మనకి డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ ఏదైతే ఉంటుందో, మనకి త్రీ టీమ్స్, టూ టీమ్స్ మనకి సూర్యాపేటలో ఒకటి, కోదాడలో ఒకటి అందుబాటులో పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఒక టీం హుజూర్నగర్లో అందుబాటులో పెట్టుకోవడం జరిగింది. ప్రత్యేకంగా ఉమ్మడి నల్గొండ జిల్లా సంబంధించి ఎస్డిఆర్ఎఫ్ టీం మనకి అందుబాటులో ఉంది. ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఇమీడియట్ రెస్పాన్స్ చేయడానికి యంత్రాంగం తరపున మేము సిద్ధం ఉన్నాం తెలియ.